ఏం పెడుతున్నారు?
వాళ్ళు ఈడ పెట్టి అదేదో చేస్తారని చేయట్లే ఈ సంవత్సరం. మరి ఈడ ఎందుకు
ఇదిగోండి ఇదిగోండి, మేము ఇప్పుడు చలిమంట వేసుకుంటున్నాం న్యూ ఇయర్ సెలబ్రేషన్ కోసం. ఈ రెడీ న్యూ ఇయర్ అందరికీ.
రోడ్డు మీద. పంటలో
రాత్రి కేక్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి న్యూ ఇయర్ సెలబ్రేషన్ స్టార్ట్ అన్నమాట. రాత్రి ఎక్కువ ఎంజాయ్ చేయలేదు, ఎందుకనో అంత ఇంట్రెస్ట్ లేదు రాత్రి, అందుకని చెప్పేసి ఇప్పుడు సెలబ్రేషన్స్ వచ్చేసి చికెన్. ఈ చికెన్ ప్రిపేర్ చేసేసి మేము ఎలా ఎంజాయ్ చేయబోతున్నాం ఏంటనేది ఈ వీడియోలో ఫుల్గా ఉండిద్ది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు కూడా మాతో పాటు ఎంజాయ్ చేయండి. మీరు ఎలా ఎంజాయ్ చేశారనేది కూడా కింద కామెంట్ చేసేయండి. ముందైతే మనం చికెన్ మ్యారినేట్ చేద్దాం రండి. ఫస్ట్ వచ్చేసి ఇది 2 kgs chicken అనమాట. చికెన్ అంతా దీంట్లో వేసేసుకుందాం. బ్రేక్ చేయండి చికెన్ వేసాక. ముందుగా పసుపు బ్రేక్ చేయండి, బ్రేక్ చేయండి. ఉప్పు, కల్లుప్పు. మనకి అనుకుంటాం కానీ ఈ బైక్ సౌండ్లకి ఆ ఫ్యాన్ సౌండ్లకి మళ్ళీ వాయిస్
గరగర గరగర.
నెక్స్ట్ వచ్చేసి కారం. ఎవరిళ్ళలో ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో ఉంటాయి. మా స్పూన్లు చేసి దడుచుకోమాకండి, కొంచెం వెరైటీగా ఉంటాయి. అంటే స్పూను ఉండు చూపిస్తా, అది చూపి కాడు చూపి ఎన్ని కాడు చూపి మే డబ్బాలో
చిన్న స్పూన్ లేవా?
3 4
చాలులే, మళ్ళీ ఘాటు.
5. మే సాంబార్ కారం ఏం ఘాటు ఉండిద్ది?
మళ్ళీ వేసుకుంటాం, చాలా పోతాయి కూరలో.
ఒక 4 గంటలు ఆయిల్,
Sunflower oil,
సన్ను ఫ్లవర్. మా అమ్మమ్మ వచ్చింది. అట్లా అలా చూపండి, అలా చూపండి. న్యూ ఇయర్కి మా ఇంటికి గెస్టులు వచ్చారని ఆపు తీయాలా? అది చాలే, ఆపు తీయాలా మీరు అలా అలా ఇప్పుడు వీటిని బాగా మిక్సింగ్ చేసుకోవాలి.
Okay okay.
దీంట్లో ఇంకా పడాల్సినవి చాలా ఉన్నాయి.
నీ చీర మీద కూడా పడుతుంది.
అవన్నీ ప్రిపేర్ చేశాక అప్పుడు అనమాట పొయ్యి కట్లు ఇది చూపించండి. కట్లు పొయ్యి మీద ఈరోజు మా వంట అంతా కూడా పొయ్యి దగ్గరికి వెళ్ళి అప్పుడు ప్రిపరేషన్ ఉండిద్ది. అంతవరకు వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఆపేసి పొయ్యి ముట్టించేది ఎందుకు ఆపేయండి. చికెన్ కలిపి అక్కడ పెట్టాం. ఇప్పుడు టైం 12 అయింది. ఇది చూపించండి. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటాలు, పచ్చిమిర్చి, ఇంకా అక్కడ పుదీనా, కొత్తిమీర అన్ని ప్రిపరేషన్ ఉండి. ఇగో 12ంటికి గిన్నె పొయ్యి మీద పెట్టాము. ఇటు చూపించు. ఇప్పుడు ఈ వంట అంతా అయ్యేసరికి ఎంత టైం అయిద్దో చూద్దాము. ప్రస్తుతానికి బిర్యానీ గిన్నె కోసం మేము ఊరంతా తిరిగాం. గిన్నె లేకుండా ప్రిపరేషన్ అనమాట. మా దగ్గర అన్ని చిన్న చిన్న గిన్నెలు ఉన్నాయి. ఊరంతా తిరిగి గిన్నె తీసుకొచ్చాము. ఇప్పుడు గిన్నె గిన్నెలో ఈ బిర్యానీ వండుతున్నాము. బిర్యానీ, చికెను, ఇంకోటి ఏందో చికెను తవా ఫ్రై అంట, అదొకటి, సంకటి రైస్ సంకటి, చుక్క కూర, ఇవన్నీ వండుతున్నాం. ఇవన్నీ అయ్యేసరికి ఎంత టైం అయిద్దో చూద్దాము. వెయిటింగ్ చేయండి, మాతో పాటు మీరు కూడా వెయిట్ చేయండి.
నూనె ఏమే అది మారుతుందో ముందు.
ఒక్కోళ్ళు ఒక్కో రకంగా Celebration చేసుకుంటారు. మేమైతే లాస్ట్ ఇయర్ సెలబ్రేషన్ చేసుకున్నాం, సేమ్ అలానే చేసుకున్నామని ఏదో స్టార్ట్ చేసాం. కానీ లాస్ట్ ఇయర్ సక్సెస్ అంది అన్నంత ఈసారి సక్సెస్ అవ్వలేదు. చూద్దాం నెక్స్ట్ ఏం జరిగిద్దాం. ఒరే ఈ కత్తి భలే కట్ అవుతుంది. చాలా వేసింది.
వేసే వేసేమా ఆకలి అయ్యి నాలుగు బిర్యానీ వండుకున్నట్టన్నా తెలియాలి కదా జనాలకి.
ఆకులు కూడా కొన్ని వేసా. అంతసేపు తీ మాకు నవీను వేసేటప్పుడు ఇంకా చాలు ఆపేసేయండి.
చూపించండి చూపించండి చూపించండి.
చూపిస్తా. అల్లం వెల్లుల్లి పేస్ట్. అబ్బో ఈ గంటి అంటే అయ్యా అయ్యా కత్తి అది చక్క ఉంది.
నేను చూస్తా.
ఆగా.
ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్
చికెన్
ఇప్పుడు దీంట్లో వేసేద్దాం. ఎసురు వచ్చి మరి దీంట్లో రాదు, గిన్నె కదులుతుందమ్మా. ఇంకా చాలండి, అంతసేపు చూపించమాకండి, అది గీరే చూపించమాకండి. ఇప్పుడు అది కలిపేసి
గిన్నె అటు ముందు ఒక రాయి పెట్టాలి.
వేసుకో.
అది రెడీ చేసుకొని లాస్ట్ ఆపేయండి, ఇంకా తర్వాత ఏం అవసరం లేదు. అంతే,
ఒరే ఒరే
ఇంకా చాలండి. పొంగేటప్పుడే తీయాలి, ముంచేటప్పుడు ఆపేసేయాలి. అది ఎడిటింగ్ అంటే అది ఆపాలా తీయాలి.
కలబెడతా ఉండాలి.
ఆయిల్ ఆయిల్ గుండిద్ది ఇవాళ. పై పైన ఆయిల్ తీసేస్తే
ఏం కాదు.
Chirala పేరయ్యా
నూనె మొత్తం పోయింది పో.
మాయ దాంట్లో మసాలాలు పడు. ఆగని అవి అయ్యాక ఇనపబాండి ఉంటే ఇనపబాండీలు వేసుకున్నాను.
రే మీరు అడంగరా కాలేదు. మొత్తం ఒకసారి లుక్ వేసేయండి. This is basmati rice without dum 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 biryani. ఈగ ముక్కలు దీంట్లోకి వచ్చేసి రాగి సంకటి,
అది బిర్యానీలోకి రాగి సంగటి.
చికెన్ కర్రీ, చికెన్ కర్రీ, ఇదిగోండి పెరుగు chutney, finally leg pieces, fry pieces. దీంట్లోకి వచ్చేసి చుక్క కూర.
ఇటు చూడు నవీన్.
అది కరెంట్ పని.
చిన్నమ్మ కూడా
అదే ఇక్కడ అప్పుడు 3 నెలలు తీసుకోవాలా ట్రైన్.
రాగి సంగటి, మజ్జిగ, పెరుగు చట్నీ.
అందులో ఒక ఆయన కరెంట్ పని చేస్తాడు.
ఈ అమ్మాయి చేసింది కష్టపడి.
నేను హెల్ప్ చేశా.
వాళ్ళు ఇచ్చిన పచ్చడి వేసుకుని నా సగం చక్కెర.
సూపర్ ఉంది వాళ్ళ బిర్యానీ సంకటి.
వండుకొని తినేసరికి 4 అవుతుంది. ఇంకొంతసేపు అలా కూర్చున్నాము. వండుకున్నాక కొంచెం ఒళ్ళు బద్ధకంగా ఉంది తినేసరికి. ప్రతి సంవత్సరం అంటే ఒక 2-3 ఇయర్స్ నుంచి మేము కంపల్సరీ బీచ్కి వెళ్తున్నాం అనమాట. బీచ్కి వెళ్ళి అక్కడ క్యాంప్ ఫైర్ వేసుకొని అలా 7, 7:30 దాకా అలా కూర్చొని వస్తున్నాం అనమాట. ఈ ఇయర్ కూడా అట్లానే వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం, కానీ ఇంకా వండుకొని తినేసరికి కొంచెం బద్ధకంగా ఉంది, వద్దులే అనుకున్నాం, కాసేపు వెళ్దాం అనుకొని ఫైనల్లీ ఇప్పుడు 5:30 6 అవుతుంది. ఇప్పుడు బయలుదేరుతున్నాం అనమాట. ఇప్పుడు వెళ్తుంది కూడా బీచ్కే. బీచ్ కాడికి వెళ్ళి క్యాంప్ ఫైర్ వేసుకుందాం, ఎంజాయ్ చేద్దాం అనుకుంటా వెళ్ళాం. కానీ అక్కడైతే క్యాంప్ ఫైర్ వేయలేదు. మేము వెళ్ళేసరికి చీకటిగా ఉంది. చూస్తారు కదా వీడియో చూడండి. అసలు ఈ బండి మీద వెళ్తుంటే క్లైమేట్ సూపర్గా ఉందనమాట. మొత్తం పొలాలు, ఆ మంచు బట్టి అసలు చాలా బాగుంది అనిపించింది నాకు జర్నీ అయితే మాత్రం. ఫస్ట్ ఆటోలో ఎక్కాను కదా, ఆటోలో నుంచి బండి మీదకి వచ్చేసాను అనమాట. వచ్చేసాం. ఫొటోస్ దిగుతున్నారు అందరూ. బీచ్ దగ్గరకు వచ్చేసాను అనమాట. ఇదిగోండి సముద్రం. కనిపించట్లేదు, చీకటి చీకటి. ఏం కనిపిస్తుంది? ఏం కనిపించట్లా,
ఏం కనిపించట్లే, వేస్ట్. ఎందుకు బ్యాటరీ వేస్ట్, తీసేసేయండి, ఎంజాయ్ చేయండి.
చీకటిగా ఉంది. ఒక 20 మినిట్స్. నవీను క్రియేటివ్, నువ్వు వీడియోలు చూసేటప్పుడు ఏం చేస్తావంటే వాళ్ళు ఎలా తీస్తున్నారు, ఎంతవరకు తీస్తున్నారు అని తెలుసుకో. ఇదిగోండి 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 బీచ్. ఇక్కడ మా బ్యాచ్ ఉన్నారనమాట బ్యాక్ సైడ్. ఇక్కడైతే అంత ఫొటోస్, వీడియోస్, లైట్ వేసారు. ఇక్కడ ఏదో ప్రోగ్రామ్ అయితే జరగబోతుంది. చూడండి ఎంత బాగుందో. మా ఏం బాగున్నాయి.
బీచ్ నుంచి బాయ్ బాయ్. బీచ్ నుంచి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు మేము
ఎక్కడికి వెళ్తున్నామంటే డీమార్ట్కి వెళ్ళి అక్కడ కూడా ఒకసారి ఫస్ట్ మాకు ఎటు వెళ్ళాలో తెలియలేదు, అందుకే మేము అర్థం కాకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటాం చెత్త వెళ్ళి డీమార్ట్లో మొత్తాన్ని అక్కడ సరదాగా కొంచెం సేపు పైకి కిందకి కిందకి పైకి తిరిగేసేసి ఇంటికి దేవుడు ప్రసాదం, డీమార్ట్ ప్రసాదం తినేసి అప్పుడు ఇంటికి వెళ్ళి బిర్యానీ మళ్ళీ మధ్యాహ్నం వండుకున్నది సగం ఆడే ఉంది, అది మొత్తం తినేసేసి సరదాగా అప్పుడు మళ్ళీ స్లీపింగ్. నైట్ నిద్రపోలేదు కదా, వాళ్ళంతా నిద్రపోవాలి. వాళ్ళు డీమార్ట్కి వచ్చేసాము. ఇక్కడ లోపలికి వెళ్ళి వీడియో తీసుకుంటే వాళ్ళు పీడతారు. ఇదేంది అబ్బా అయ్యా,
ఒక్క నిమిషం.
హాయ్ గాయ్స్, మేము
నేను పాకెట్లు వేసుకోమంటే వేసుకోవాలి, నువ్వు
ప్యాడ్
పాకెట్లు వేసుకుంటే అయిపోయేది.
ఇంకోటి చూపిస్తా.
ఉండు ఉండు ఉండు. మొత్తం అంతసేపు వీడియోలు ఎంత అయిపోద్ది ఇక ఈ మొత్తం.
చూపిస్తానండి
ఈ బకెట్ వచ్చేసి 49, జగ్గేమో 29 రూపాయలు పెట్టి తీసుకున్నాము.
మొత్తం. ఉండండి, ఇదిగోండి నాది.
ఇంకోటి ఏంది 165.
చాలా క్యూట్గా ఉంది, చాలా క్యూట్గా ఉందండి.
అలా కింద పడేయాలి. పెన్ను.
అబ్బా.